V news Telangana news కి స్వాగతం. సైదాబాద్ జయనగర్లోని సెయింట్ ఆండ్రూస్ స్కూల్లో నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్నారు అంటూ తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పాఠశాలలోని పుస్తకాలు భద్రపరిచిన గదిని మండల విద్యాశాఖ అధికారులు సీజ్ చేశారు. అధిక ధరలతోటి బలవంతంగా విక్రయిస్తూ తల్లిదండ్రులను ఆర్థికంగా దోచుకుంటున్నారని, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని వివరించారు. ఈ మేరకు ఉప విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ స్పందిస్తూ పాఠశాల ఆవరణలో పాఠ్యపుస్తకాలను అక్రమంగా విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని యాజమాన్యాన్ని హెచ్చరించారు.
పేరెంట్స్ కాదు వాళ్ళు, మన మొన్న నవోదయ డిగ్రీ కాలేజ్ ఎగ్జామ్ అయింది. వాళ్ళకు ఏదో సిగ్నేచర్ కావాలట, ఆఫీస్కి రమ్మని చెప్పిన. వాళ్ళకు అడ్రస్ అని చెప్పినట్టు చెప్పాలి, అతనికి అడ్రస్ చెప్పాలి.